ఇక్కడికి వచ్చి అందరూ మంత్రించుకుంటూ ఉంటారు. చూడండి ఏ విధంగా అందంగా ఉన్నాయి కదా, రథం అంటున్నట్టయితే కనిపిస్తుంది. గైస్ చూడండి, ఎత్తైన కొండ దగ్గర ఉండడం వల్ల ఈ అడవి కోళ్ళు అనేవి వచ్చేసాయంట. హాయ్ అండి, welcome back to our channel tribal village traveler. ఎప్పట్లాగే ఈ రోజు కూడా మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అందరూ బాగున్నారు కదా, అందరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. గైస్ ఈ వీడియో చివరి దాకా చూసి నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఊరికి దూరంగా కొండ మీద స్వచ్ఛమైన జీవితం గడుపుతున్న గిరిజన కుటుంబాన్ని అయితే ఈరోజు మీకు పరిచయం అయితే చేయబోతున్నాను. గైస్ ఆ పాక వెళ్ళే దారి అయితే కొంచెం, అంటే పాక కొంచెం కొండ మీద ఉంటుంది కదా, కొంచెం ఘాటి అనమాట. అలసిపోతున్నాను నేనైతే. గైస్ చూస్తున్నారు కదా, ఇదనమాట ఘాటి దారి అనమాట. ఇది ఆ పాకకి వెళ్ళే దారి. అలాగే ఇక్కడ నుంచి ఇటువైపు చూస్తే చూడండి గైస్, దారి చూస్తున్నారు కదా ఇలాగ ఉంది. ఎటు చూసిన అడవులే, చాలా దట్టంగా ఉన్నాయి గైస్. గైస్ చూస్తున్నారు కదా, ఈ సంవత్సరం అయితే మామిడి పూత అయితే మామూలుగా లేదు, చాలా బాగా పూలు అనేది పూసింది. చూడొచ్చు, పాక అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నది అనేది. పచ్చని చింత చెట్ల మధ్యలో ఈ పాక అయితే ఉంది. నడుస్తూ నడుస్తూ అలసిపోయాను అనుకోండి. వావ్, చూడండి ఏ విధంగా కనిపిస్తుందో, చాలా గ్రీనరీగా చాలా స్వచ్ఛంగా కనిపిస్తుంది గైస్. పాక దగ్గర ఎవరైనా ఉన్నారో లేదో నాకైతే తెలీదు, ఉంటే ఇంకా మంచిది. చూడండి ఎంత స్వచ్ఛగా ఉందో, మామిడి పూత కూడా చాలా బాగుంది గైస్. గైస్ ఈ కోళ్ళు అయితే అడవి కోళ్ళ కనిపిస్తున్నాయి, ఒకసారి అడుగుదాం ఇవి అడవి కోళ్ళు ఏ కోళ్ళు అనేసి. గైస్ చూస్తున్నారు కదా, ఇదే పాక.
అమ్తరత్తి మంజరికి. హలో, ఎవరైనా ఉన్నారా గైస్? ఎవరు లేనట్టున్నారు. మరి తలుపు తెరిచేసి ఎక్కడికి వెళ్ళారో తెలీదు. బహుశా ఆవులు వదలడానికి వెళ్ళారేమో, మేకలు లేవు కదా. చూడండి, ఇది ఆవుల సాల, మేకల సాల. గైస్, ఇది చిన్నది కాబట్టి ఇది మేకల సాల అయి ఉంటుంది. ఎవరైనా ఉంటే బాగుండేది అడగడానికి, మరి ఎవరు లేరు. చూడండి, పచ్చని చెట్ల మధ్యలో చాలా స్వచ్ఛమైన జీవితం అయితే గడుపుతున్నట్టున్నారు మా వాళ్ళైతే. చూడండి, అన్ని పాకల దగ్గర ఇలాంటి మొక్కలు అయితే ఉన్నాయి. మరి దేనికి ఉన్నాయి, దేనికి అవసరపడతాయో నాకైతే తెలీదు. దేనికైనా యూజ్ అవుతుంది అంటారా? భలే ఉన్నాయి కదా. ఎవరైనా వస్తే అడుగుదాం. మరి పాక దగ్గర ఎవరు లేరు. గైస్, అలాగే ఇక్కడ చూడండి, మా గిరిజనులు ఎక్కువ వంటలు అనేవి ఇలాంటి పొయ్యి దగ్గరే చేస్తారనమాట. గైస్, ఇక్కడ చూడండి కాయలు. గైస్, ఈ కాయలను మేము అంటే మా గిరిజనులు ముక్క చేసుకొని బాగా ఎండబెట్టి సంతలో అయితే అమ్ముకుంటూ ఉంటారు. కానీ వీటిని అయితే ముక్కలు చేయలేదన్నమాట. రీసెంట్గానే ఏరినట్టున్నారు. ఎవరైనా ఉంటే అడిగేవాడిని, ఎవరు లేకపోవడంతో ఏటి ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేకపోతున్నాను. ఇప్పుడు ఇటు సైడ్ వెళ్దాం. ఇటు నుంచి లొకేషన్స్ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. వర్షాకాలం అయితే ఇంకా పచ్చగా కనిపించేదేమో ఈ లొకేషను. అలాగే ఇక్కడ ఒక పాక అనేది ఉంది. మరి ఇది ఎందుకు వదిలేశారో తెలీదు. ఒకసారి చూద్దాం లోనికి వెళ్ళి. చూడండి ఏ విధంగా ఉందో, బాగుంది గైస్. గైస్, ఇక్కడ చూడండి, వీటి కొండపోడు పనిచేసేటప్పుడు వీటితో అయితే మేము పనిచేస్తూ ఉంటాము గైస్. వీటిని మా భాషలో కుద్దుల కాంబలు అంటాం గైస్ వీటిని మేము. మరి తెలుగులో ఎటంటారో నాకైతే తెలీదు.
గైస్, వీటిని మేము కొడ్డులి అంటాము. తెలుగుతోటి ఏంటంటారో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది ఏదో రక్తం అంటుకున్నట్టయితే ఉంది కదా, కానీ ఏదైతే రక్తం కాదండి. ఇందాక మీకు చూపించాను కదా కాయలు, ఆ కాయలనైతే పగలగొట్టేవన్నమాట ఇవి. అందుకని రక్తం అంటున్నట్టయితే కనిపిస్తుంది. మళ్ళీ ఇక్కడే పెట్టేస్తున్నాను. గైస్, ఇప్పుడైతే మనం ఇంటి లోపలికి వెళ్ళి లోపల ఏటేటి ఉన్నాయి అనేది చూద్దాం. గైస్ చూడండి, ఫస్ట్ ఎంట్రన్స్లోనే మనకు వంట చేసుకునే పరికరాలు అయితే కనిపిస్తున్నాయి. గైస్ సౌండ్ వినండి, అంటే ఇది మేకలు కట్టేదన్నమాట. మట్టితోటి నిర్మించుకున్న పాక అనమాట ఇదైతే. కానీ మీది నుంచి సిమెంట్ అయితే చేశారనుకుంటా. చూడండి, గచ్చు కూడా సిమెంటే ఉంది. అలాగే ఇటుకస్ అయితే నీరు చూడండి గైస్, పుట్ట వచ్చేసింది గైస్, చూడొచ్చు వాటర్ పెట్టిన దగ్గరే. ఇటువైపు కూడా చూడండి, పుట్ట అనేది ఏ విధంగా బయటకు వచ్చిందో. గైస్ ఇక్కడైతే కరెంట్ అయితే లేదు, కరెంట్ లేకుండానే నివసిస్తున్నారు అనమాట. చూడండి, దీన్ని మేము అటక అని అంటుంటాము, మా భాషలో అయితే ఆర్టు అంటాం గైస్ దీన్ని. లోపలైతే కరెంట్ లేదు, అందుకనే లైట్ వేయడం అయితే జరిగింది. గైస్ ఈ తాడు చూస్తున్నారా, వీటిని మేము అడవి నుంచి అయితే సేకరిస్తుంటాము. బహుశా ఈ కుటుంబం వాళ్ళు కూడా అడవి నుంచి సేకరించి పెట్టుంటారేమో. చూడండి, ఇంట్లోపల కూడా ఒకటైతే ఉందన్నమాట పొయ్యి. అలాగే ధాన్యాలు కానీ ఏటైనా స్టోర్ పెట్టుకోవడానికి ఇవన్నమాట. చూడండి ఏ విధంగా ఉందో.
అలాగే దీన్ని మా భాషలో డాంగరి అని అంటాము. చూడండి ఏ విధంగా ఎలుకలు అనేవి ఎరగిస్తున్నాయో. ఇవి కూడా అలాగే అనమాట, చాలా ఎక్కువ ఉన్నాయి గైస్. వావ్, చూస్తున్నారు కదా శాట. అలాగే చూడండి, ఇవి ఏంటనుకుంటున్నారా? ఈ పాక దగ్గర ఒక యజురాలు ఉన్నారనమాట. చూడండి దేవుడు ఇక్కడ మంత్రిస్తూ ఉంటది. వచ్చిన వాళ్ళకి ఎవరికైనా జ్వరం పడితే వాళ్ళకి మంత్రిస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చి అందరూ మంత్రించుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడికి వస్తే జ్వరం అనేది తగ్గిపోద్ది అనేసి నమ్ముతారు అనమాట. అందుకనే ఎక్కువ మంది వస్తుంటారు. మీరు కూడా రావడానికి ట్రై చేయండి. నేనైతే కామెంట్ చేయండి, అడ్రస్ అయితే పిన్ చేస్తాను. చూడండి ఏ విధంగా అందంగా ఉన్నాయి కదా, చాలా బాగా కనిపిస్తున్నాయి. గైస్ ప్రస్తుతానికైతే పాక దగ్గర ఎవరు లేరు. తలుపులు తెరుస్తున్నాయి కానీ ఇంతవరకు ఒక మనిషి కూడా రాలేదు గైస్. ఏవేవో మేకలు ఇంకా ఏవేవో వస్తున్నాయి, ఆవులు లాంటివి కానీ మేకలు అవి అన్నీ వస్తున్నాయి, కానీ మనుషులు అయితే రావట్లేదు. కాబట్టి ఇప్పుడు అంటే పనులకైతే వెళ్ళిపోయి ఉంటారు. ఈవినింగ్ వచ్చి మళ్ళీ వీడియో అయితే తీయడానికి ట్రై చేస్తాను. చూడండి ఇప్పుడే పనికి వెళ్ళేసి పుల్లుగా అలసిపోయి అయితే వస్తున్నాడు. ఇప్పుడు ఆ రివల్ తెచ్చావు కదా, దేనికి అవి?
కల్ప కట్టడానికి.
ఎక్కడ?
పొలం కాడ.
ఆహా. గైస్ విన్నారు కదా, పొలం దగ్గర కంచె కట్టడానికి అయితే ఆ రివల్ని అయితే తెచ్చాడు అనమాట.
దాక్కుందాం.
గైస్ మళ్ళీ రివల్ పెట్టి మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. కాబట్టి నేను కూడా వెళ్ళిపోతాను. ఈవినింగ్ అయితే వస్తాను. పని ఉండిపోయింది కదా, అందుకనే అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేను ఇప్పుడైతే అనేసి అన్నాడు. ఎప్పుడైతే వెళ్ళిపోయి ఈవినింగ్ అయితే వద్దాం. గైస్ ఇప్పుడు ఆ పాకలో నివసిస్తున్న నివాసికులు ఎటువంటి నీరు తాగుతున్నారు అనేది ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. గైస్ ఇదేనమాట ఆ నీళ్ళు తాగే నీళ్ళ కుంట. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నది అనేది. చాలా క్లియర్గా ఉన్నాయి గైస్ వాటర్ అయితే. అలాగే గడ్డ చూడండి, ఇది పెద్ద గడ్డ అన్నమాట. ఇది వర్షం వస్తే చాలా ఎక్కువ నీరైతే వస్తాయి. కానీ ఇది చలికాలం కదా, అందుకనే వాటర్ అయితే లేవు.
గైస్, అలాగే ఇక్కడ చూడొచ్చు, ఇది రొయ్యి బుగ్గి, కుండలు అనేది దోమడానికి తెచ్చుకొని ఇక్కడైతే పెట్టేసి ఉన్నారు. గైస్, కనిపిస్తుంది కదా కింద, అక్కడైతే కొంచెం వాటర్ దూకుతున్నాయి. ఇది వాటర్ ఫాల్ లాగా అనమాట. అది ఒకసారి మీకు చూపిస్తాను. గైస్, ఇదేమొచ్చి ఈవినింగ్ వంటలు అనేది చూడండి వండుకుంటున్నారు. గైస్, దీన్ని మందుకైతే యూజ్ చేస్తారంట. మరి దీన్ని ఏనైనా యూజ్ కిండ్రి, ఆకుతో యూజ్ కిండ్రి, ఇక్కడ ఒక దుంప ముణ్మెనే. ఆకు ఒక దుంప ముందే. గైస్, ఈ ఆకు కనిపిస్తుంది కదా, ఈ ఆకును కూడా మందుకైతే యూజ్ చేస్తారంట. అలాగే లోపల కూడా దుంప అయితే ఉంటుందంట, దాన్ని కూడా మందుకి అయితే యూజ్ చేస్తారంట. సాయంత్రం కూడా లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. నేను స్విచ్ కానికి ఈ కొస్క అడవి కొస్క ఇది. గైస్, చూస్తున్నారు కదా, ఇదైతే అడవి కోడంట. మొత్తం నాలుగు ఉన్నాయి, అవి కూడా మొత్తం నాలుగు మొత్తం అడవి కోళ్ళే. గైస్, నాలుగు మొత్తం అడవి కోళ్ళే, మార్నింగ్ చూపించాను కదా. ఇదైతే మేబీ అడవి కోడైతే కాదు, ఎందుకంటే చూస్తుంటేనే తెలిసిపోద్ది. గైస్, ఇదైతే నైట్ కూరకు అనమాట. కర్బోయ్ చూస్తాను, చూడొచ్చు, చాలా బాగుంది కదా. తెలుగులో ఏనంటారు దీన్ని? గైస్, మా భాష తోటి అయితే వీటిని కోటి కుచ్చ అంటాము. చూడొచ్చు, మా అక్క అయితే పట్టుకుంది. ఇది ఒక చిన్న కుటుంబం అనమాట, ముగ్గురే ఉంటారు.
గైస్ చూడండి, ఎత్తైన కొండ దగ్గర ఉండడం వల్ల ఈ అడవి కోళ్ళు అనేవి వచ్చేసాయంట. చూడండి ఏ విధంగా ఉన్నాయో.
Ba. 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 Sipi. Ba.
సిపి.
Ba.
Guys ఇది కనిపిస్తుంది కదా ఆవు, దాని పేరైతే సిపి అని పెట్టింది. గైస్ చూడొచ్చు, ఇదైతే టమాటా చారు అనమాట. సపరేట్గా దీంతో ఇందులో. గైస్ ఈ పేడనైతే పొలాల దగ్గర తీసుకెళ్ళడానికి బస్తాల దగ్గర అయితే చేస్తుంది అనమాట. గైస్ చూడొచ్చు, మొత్తం 4 బస్తాలు అయితే నింపేసాము పేడని. నాన్న గొర్రె దిచ్చునే, గొర్రె దిచ్చునే. గైస్ మేకలు అయితే చాలా ఎక్కువ ఉండేయంట, కానీ చనిపోవడంతో చూడండి చాలా తక్కువ ఉన్నాయి. గుర్తు కరెంట్ లేనా గైస్? కరెంటు ఒకప్పుడైతే కరెంట్ ఇక్కడ ఉండేదంట, ఇప్పుడైతే కరెంట్ లేదట. మొన్న చూపించాను కదా, ఆ పాక దగ్గర అయితే సోలార్ అయితే ఉంది, కానీ ఈ పాక దగ్గర సోలార్ కూడా లేదు గైస్. చీకట్లోనే నివసిస్తున్నారు గైస్. వైర్ అయితే ఉంది కానీ కరెంట్ అయితే లేదు, తీసేశారంట లైన్ మెన్స్. ఓవరాల్ పాక అయితే ఇలా ఉంటుంది. ఇందాక వంటకాలు చేశారు కదా, ఆ వంటలు కూడా మొత్తం అయిపోయినాయి. వాటిని తిని ఇక్కడే నైట్ అయితే స్టే చేస్తారంట. ఒక్కొక్కసారి ఇంటికైతే వెళ్తారంట, ఒక్కొక్కసారి పాక దగ్గరే ఉండిపోతారంట. ఎందుకంటే మేకలు అనేవి ఇంకా అలా అక్కడ ఆవులు చూస్తారు కదా, ఆవులు అనేవి ఉంటాయి. అలాగే కోళ్ళు అనేవి చూడండి, ఇక్కడ ఈ తమ గూడు దగ్గర అయితే పడుకోవన్నమాట. చూడండి మీద ఎక్కేసి చెట్ల దగ్గర అయితే పడుకుని పోతాయి. ఆల్రెడీ ఒక కోడి చూడండి, అడవి కోడి కదా, అలవాటు అయిపోయింది మీద ఎక్కి పడుకోవడానికి. మామూలుగా ఇంటి దగ్గర ఉండే కోళ్ళు అయితే ఆ చెట్ల మీద ఎక్కేసి పడుకోవు. ఇవి చెప్పాం కదా అడవి కోళ్ళు ఇవి, అందుకనే చెట్టు మీదకి ఎక్కి పడుకుని పోతున్నాయి చూడండి. క్లారిటీ కనిపించట్లేదు, ఎందుకంటే ఈవినింగ్ అయిపోయింది కదా, అందుకనే మంచిగా అయితే కనిపించట్లేదు.
సో గైస్, ఈ పాక వీడియో చూశారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గైస్. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తా. Bye bye.